మేమున్నాం, మేమున్నాం మీ వెంట, భరత జాతి ముద్దు బిడ్డ మోడీ వెంట. అరే మేమున్నాం, మేమున్నాం మీ వెంట, భరత జాతి ముద్దు బిడ్డ మోడీ వెంట. అలనాటి వివేకుని అంశ నీవుగా, విశ్వాన భరత జాతి ఖ్యాతి నిలుపగా, అక్రమార్కుల ఆట కట్టగా, దేశ ప్రగతి పరుగు పెట్టగా, నువ్వు చూపేటి బాటలోనే మేము నడవగా, నువ్వు వేసేటి ప్రతి అడుగులో నీకు తోడుగా. మేమున్నాం, మేమున్నాం నీ వెంట, భరత జాతి ముద్దు బిడ్డ మోడీ వెంట.
దీనికి ఆయన వెంటనే ఢిల్లీకి వెళ్ళిన వెంటనే అందరిని పిలిపించి దీన్ని ఎలా రిజాల్వ్ చేయాలా అని ప్రత్యేకమైన సమావేశం తీసుకోవడం, భరోసా కల్పించినట్టే. ఏంటంటే ఉద్యమం ఎన్నో పీఠములు, ఒకదానికి ఒకటి, ఒక పక్క లీగల్, ఒక పక్క సోషల్, ఒక పక్క అన్ని రకాల పీఠముల మధ్య ఇరుక్కుపోయిన సమస్య. రాజకీయంగా అడిగితే లీగల్గా ఉందంట, లీగల్గా అడిగితే మీరు రాజకీయంగా తెలుసుకోండి అంటారు. ఈ రకంగా నలిగిపోయిన ఉద్యమం, బాగా నలిగిపోయిన ఉద్యమం. కానీ I'm very sure ఈ ఎలక్షన్లు అయిన తర్వాత లాజికల్ కంక్లూజన్కి వచ్చేస్తుంది అని అందరికీ అనిపిస్తున్నది. దానికి
నాకైతే 100% భరోసా వచ్చింది. 100% భరోసా వచ్చింది.
సభ చేసిన తర్వాత పెరేడ్ గ్రౌండ్ సభ జరిగింది. అదే కీలక మలుపు. అది. నరేంద్ర మోదీ గారు కృష్ణన్న హావభావాలు ఇవన్నీ పండినాయి, బాగా పండినాయి. కిషన్ రెడ్డి గారు ఆయన వ్యాఖ్యలు ఇవన్నీ బాగా పండినాయి. I think ఇంకా కంక్లూడ్ అయ్యే టైం వచ్చేసింది. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకి వాల్మీకుల సమస్య కూడా ఒకటి. వాల్మీకుల్ని ఎస్టీలుగా పరిగణించాలా, ముందు ఎస్టీలుగానే ఉన్నారు వాళ్ళు అని, అది కూడా 30-40 ఏళ్ళు అయిపోయింది, అది తరం అయిపోయింది. కురుబలకు సమస్య ఉంది, ఎస్టీ సర్టిఫికెట్లు ఇవ్వలేదు, దేశమంతా ఇస్తున్నారు అని, అదే ఓ 40 ఏళ్ళు అయిపోయింది.
అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో, బీసీ, ఎస్సీ, ఎస్టీలో ఉన్నటువంటి అణగారిన వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు ఇప్పటికీ కూడా అధికారాలు మారుతా ఉన్నాయి. ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి అధికారం మారుతా ఉంది, ముఖ్యమంత్రులు మారుతా ఉన్నారు. ఏ రోజు కూడా దాని మీద దృష్టి పెట్టింది లేదు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే దాని గురించి ప్రస్తావన, ఎలక్షన్లు వచ్చినప్పుడే మోసం చేసే మాటలు, ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే కంటి తుడుపు చర్యలు, ఓట్లు వేసుకునేదాకానే ఆ వ్యవహారం అంతా. ఓట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ మొదటిగా వచ్చే పరిస్థితి. నాకు కూటమిలో టికెట్ ఇచ్చిన సందర్భంలో చాలా స్పష్టంగా మనకు కూటమిలో 10 ఎమ్మెల్యే స్థానాలే వచ్చినాయి, కేవలం 6 ఎంపీ స్థానాలు వచ్చినాయి. నాకు ఆదోని కేటాయించారు. ఆదోనిలో గెలిచి నేను ఆదోని నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా చూపిస్తే భారతీయ జనతా పార్టీ పరిపాలన ఎట్లా ఉంటుందో ప్రజలు తెలుసుకునే అవకాశం మీకు అందరికీ తెలుసు. ఒకప్పుడు నరేంద్ర మోదీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. గుజరాత్ అభివృద్ధి చేసిన తర్వాత గుజరాత్ మోడల్ చూపించి ప్రధానమంత్రి దేశమంతా కూడా ఒక సంచలనం సృష్టించారు. సో రాబోయే రోజుల్లో ఆదోని మోడల్ ఆంధ్ర రాష్ట్రానికి ఉండబోతుందని మాత్రం గట్టిగా చెప్తాను. ఇక్కడ కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని నిధులు తెచ్చే అవకాశం నాకుంది. నరేంద్ర మోదీ గారి దృష్టి ఆదోని మీద పడుతుంది. నరేంద్ర మోదీ గారు ఎక్కువ నిధులు ఇచ్చి ఇక్కడ అభివృద్ధి చేసే అవకాశం ఏర్పడుతుంది. ఒకవైపు సంక్షేమమైన అభివృద్ధి అయినా ఆదోనిని ఒక మోడల్ గా తయారు చేసి చూపించగలిగితే ఊరికే హామీలు అక్కర్లే, ఇక్కడ గెలవాలి, ఆదోనిని ఒక మోడల్ తయారు చేయాలి. మా అభివృద్ధి, భారతీయ జనతా పార్టీ అభివృద్ధి అంటే ఇలా ఉంటది, కూటమి అభివృద్ధి అంటే ఇలా ఉంటది అని ప్రపంచానికి చూపెట్టాలి. భవిష్యత్తు కోసం ఇదొక మంచి ప్రయోగశాలగా కూడా వాడుకునే అవకాశం ఉంది. ఎంఆర్పిఎస్ ఉద్యమానికి వస్తే మేము మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మన ప్రియతమ నరేంద్ర మోదీతో మొదలు పెట్టుకొని, జాతీయ అధ్యక్షులు మొదలు పెట్టుకొని సామాన్య కార్యకర్త దాకా అందరూ మీ వెంట నడిచే పరిస్థితి ఈరోజు. ఉద్యమం అన్నది ఒకప్పుడు కేవలం మాదిగ ఉపకులాలకు మాత్రమే పరిమితమైంది. ఇప్పుడు సుమారుగా 10 కోట్ల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా మీకు తోడై ఉన్నారు. ఇది ఎంత పెద్ద ఉద్యమం చూడండి.
మామూలుగా అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారుగా 50 లక్షలు, 75 లక్షలు, కోటి మంది ఉంటారనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్. కోటి మందితో ఉద్యమం 30 సంవత్సరాలు గడిస్తే 30 సంవత్సరాలు నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు నరేంద్ర మోదీ గారి కనపడిన తర్వాత ఈరోజు 10 కోట్ల మంది బీజేపీ కార్యకర్తలు, 1 కోటి మంది ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, 11 కోట్ల మందితో ఉన్నటువంటి భారతదేశంలో అతిపెద్ద ఉద్యమం ఏదన్నా ఉంది అంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం. కట్టుబడి ఈరోజు మీరెంత సీరియస్ గా ఉన్నారో భారతీయ జనతా పార్టీ కూడా ఈ ఉద్యమం పట్ల అతి సీరియస్ గా ఉంది. ఎక్కడ దాచుకోలే. మిగతా పార్టీలు పోయి అడగండి, మీరు పోయి వైఎస్ఆర్సీ పార్టీని అడగండి, ఏమైనా నువ్వు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తే నేను లోపల లోపల ఏదైనా చేస్తానన్నా, బయటికి మాత్రం వద్దన్నా, మీరందరూ లోపల లోపల నాకు ఓట్లు వేయించేయండి అన్నా, బయటికి మాత్రం నేనేం చేయలేదన్నా. భారతీయ జనతా పార్టీ ఏదో తట్టుకోలేరు. ఈ ఉద్యమంలో న్యాయం ఉంది, ఈ ఉద్యమంలో ధర్మం ఉంది, ఈ ఉద్యమం ప్రజల అవసరమైన ఉద్యమం, దీన్ని చేసి తీరాల్సిన అవసరం ఏంటంటే భావించింది భారతీయ జనతా పార్టీ. ఈ రోజు తెర వెనుక వాళ్ళ రాజకీయాలు చేయడానికి ఆలోచన చేయాలి, తెర ముందుకే వచ్చి ఈరోజు మిమ్మల్ని పబ్లిక్ గా నేను కూర్చోబెట్టుకుని అన్నా నన్ను దీవించండి, నేను మీతో ఉన్నాను, నేను మీ ఉద్యమంలో ఒక మనిషిని, నేనే మీ ఉద్యమంలో ఒక కార్యకర్తని, మీలో ఒకటిని, మీరేదో నన్ను సపోర్ట్ చేయడం కాదు, మీరు కంపల్సరీ మనందరూ కూడా కలిసి చేయాల్సినటువంటి ఎలక్షన్ ఇది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వేరే, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు వేరే కాదు కదా. కదా ఆ ఉద్యమంలో మీరున్నట్టు ఈ ఎలక్షన్లో మీరున్నారు కదా. కాబట్టి ఈ సందేశాన్ని, ఈ ఆలోచన ముందుకు తీసుకోవాలి. ఆదోని గెలుపు, గెలిచిన తర్వాత గెలుపుతో ఆగిపోదు. చాలా మంది అనుకుంటారు, నేను గెలిస్తే సార్ ఎమ్మెల్యే అయితే సార్. ఎందుకు ఎమ్మెల్యే కావాలి? ఎమ్మెల్యే ఎందుకు కావాలి? ఆదోనిని ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేసి చూపించాలి.